ఏంటి శరణమన్నయ్య, నువ్వు అసలు మనిషివా పశువా అని వాపోతున్నారు ట్రేడ్ పండితులు. అసలు ఇంతకీ మ్యాటర్ ఏంటి అంటే, ఆర్య సినిమా రిలీజ్ అయినప్పుడు మన అల్లు అర్జున్ ఎవరికి తెలియదు అన్నమాట. అయితే అప్పుడు మన చిరంజీవి తాతయ్య మన అల్లు అర్జున్ కి సపోర్ట్ చేస్తూ వచ్చేవాడు. ఇతని సినిమాలు కూడా అందరూ చూడండి, ఇతన్ని కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి అని ఈ విధంగా చెప్పుకుంటూ మన చిరంజీవి తాతయ్య అయితే వస్తుండే అన్నమాట. అయితే ఇదంతా చూస్తూ ఓర్వలేకపోతున్న మన శరణమన్నయ్య 18 ఏళ్ళు వయసులోనే చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళి ఈ విధంగా అన్నాడంట. ఏమని అంటే, ఏంటి నాన్నోయ్, నువ్వు ఆ అల్లు అర్జున్ గాడిని సపోర్ట్ చేస్తున్నావు, నన్ను సపోర్ట్ చెయ్యవు, కానీ నీకు మంది ఎక్కువైపోయారు అని చెప్పి ఓవర్గా మాట్లాడాడనమాట మన చిరంజీవి గారితోటి. అయితే దీనికి సమాధానం చెప్తూ మన చిరంజీవి గారు ఏమన్నారంటే, రే ఏం మాట్లాడుతున్నావురా, అల్లు అర్జున్ గాడు గీడు చక్కగా మాట్లాడు, నీకన్నా ఏజిలో 2 సంవత్సరాలు పెద్ద, అదే నా తరిక మాట్లాడేది అని చెప్పి మన శరణమన్నయ్యని మన చిరంజీవి తాతయ్య ఒక చెంప మిన పాటున కొట్టాడంట ఫ్రెండ్స్. ఇక కొట్టిన వెంటనే మన శరణమన్నయ్య ఆ 18 ఏళ్ల ఉడుకు రక్తంతో నన్నే కొడతావురా అని చెప్పి రివర్స్ తండ్రి అనేటువంటి మర్యాద లేకుండా మన చిరంజీవి తాతయ్యని ఘోరాతి ఘోరంగా 18 ఏళ్ల వయసులోనే కొట్టాడంట ఫ్రెండ్స్ మన శరణమన్నయ్య. ఇక ఆ తర్వాత వీళ్ళిద్దరూ డిషిం డిషిం ఆడుతునేటువంటి మూమెంట్ లోనే మన పవన్ కళ్యాణ్ అంకుల్ వచ్చి మన శరణమన్నయ్య చెంప మీద పాటుమని ఒకటేశాడంట. ఏంట్రా మా అన్నయ్యనే కొడతావా, నీకు అప్పుడే ఏమంత అధికారం కొట్టే అధికారం అని చెప్పి మన పవన్ కళ్యాణ్ తాతయ్య శరణమన్నయ్యని కొట్టాడంట ఫ్రెండ్స్. ఇక వెంటనే మన శరణమన్నయ్య అలిగి అక్కడి నుంచి వెళ్ళిపోయి మన అల్లు అర్జున్ పైన అయితే పగ పెంచుకున్నాడంట ఫ్రెండ్స్. సో ఈ విధంగా వీళ్ళిద్దరి మధ్య అయితే డిషుం డిషుం అయితే జరిగింది ఫ్రెండ్స్, చిర్రు తాతయ్య మధ్య శరణం అన్నయ్య మధ్య. సో మరి మీకు ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి కింద కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, వీలైనంత వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీళ్ళిద్దరూ ఈ విధంగా మన శరణం అన్నయ్య చిరంజీవి తాతయ్యని కొట్టడం తప్ప రాంగా అనేటువంటిది కూడా డెఫినెట్లీ కింద కామెంట్ అయితే పడేయండి. సో మరి ఉంటా, ఇంకో చక్కటి కంటెంట్ తోటి మళ్ళీ కలుద్దాం. Signing off, bye.